असिंचाले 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 केतुपुंडमुनि वाइक करे असिंचाले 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 केतुपुंडमुनि वाइक करे असिंचाले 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 बूढ़े तो ये काम कर लो असिंचाले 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 बूढ़े तो ये काम कर लो असिंचाले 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 बूढ़े तो ये काम

आपारी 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 बूढ़े का फेना दोस्त कर दे रहे हो आपारी आपारी रापारी मावस्त तत्संच करो दरपाले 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 मावस्त तत्संच करो दरपाले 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 मावस्त तत्संच करो दरपाले दरपाले मावस्त चलाए क्या बंदी लाए बंदी लाए मावस्त चलाए क्या बंदी लाए बंदी लाए मावस्त चलाए क्या

పేరుతోని ఆదివాసులను పెద్ద సంఖ్యలో పోలీసులు చంపవేయబడుతున్నారు ఈ పోలీసుల ఎన్కౌంటర్లో అది దరిదాపుల్లో కొద్ది గొప్ప ఏ మావోయిస్టులు చనిపోవచ్చు వ్యక్తులు చనిపోవచ్చు కానీ వేల సంఖ్యలో ఆదివాసులు అమాయకులు చనిపోతున్నటువంటి పరిస్థితి దీని ఎంతటికీ మావోయిస్టు పార్టీ కూడా ప్రకటించింది మేము చర్చలకు శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి ఒకవైపు మూడు నాలుగు సార్లు తమ లేఖల ద్వారా మొత్తం కూడా బాహ్య ప్రపంచాన్ని తెలిసే విషయం అయినప్పటికీ కూడా కేంద్రంలోని బీజేపీ హోం మంత్రి గాని సహాయ మంత్రి గాని వీళ్ళు మాట్లాడుతున్నారు సమస్య లేదు మీ శాంతి చర్చలు జరపమని చెప్పేసి అంటున్నారు చున పుట్టించే వరకు కూడా మేము మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ నక్సల్స్ లేకుండా చేస్తాం అర్థం అందిస్తామనే మాటలు మాట్లాడుతున్నారు కానీ సరైనది కాదు భారత రాజ్యాంగంలోని మూల సూత్రాలను హక్కులను మొత్తం కూడా అరించి వేసే విధంగా బీజేపీ పరిపాలన ఉంది ఏదైతే ఉందో ఈ ఆపరేషన్ కగాను వెంటనే తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు అభ్యుదయవాళ్ళు మేధావులు గొంతెత్తి మాట్లాడుతున్నప్పటికీ కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మొండిగా వివరిస్తూ ముందుకు పోతూనే ఉంది ఇప్పటికీ ఇరవై మంది అక్కడ ఆపరేషన్ కగారు లో పోలీసులు పాల్గొంటున్నారు మరి అక్కడ చనిపోతున్న వాళ్ళు ఎవరు ఇక్కడ భారతదేశ పౌరులు కాదా అని చెప్పేసి అడుగుతున్నారు ఇలా మావోయిస్టు పార్టీ లక్ష్యం కోరికలు ఏమిటి ఇలా అసమానతలు లేని సమాజం కోసం గోపిడి లేని సమాజం కోసం వాళ్ళు పోరాడుతున్నారు ముందుగా కేంద్ర ప్రభుత్వాన్ని ఉంటే అవన్నీ కూడా పరిష్కరించండి వీళ్ళు అవసరం లేకుండా ఉంది కానీ వ్యక్తులు అంత మాత్రాన భావజాలం ఎక్కడికి పోదు ఎట్లయితే పీడన ఉంటుందో ఎక్కడైతే దోపిడీ ఉంటుందో దోపిడీ ఉన్నంత కాలం ఈ పోరాటాలు అని చెప్పేసి విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అంతేకాదు ఇయల మొత్తం కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా పోరాటాలను అంచువేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది ఇలా పాకిస్తాను భారతదేశానికి వ్యతిరేకంగా తీవ్రవాదులు తయారు చేస్తూ భారతదేశం చొచ్చుకొచ్చి అనేక మందిని చంపినప్పటికీ కూడా ఏ ఒక్క ఉగ్రవాదిని పట్టుకోలేదు పైగా పాకిస్తాన్తో చర్చలు పెట్టి యుద్ధం రాకుండా చూశారు పాకిస్తాన్తోనూ చర్చలు చేస్తారు భారతదేశ పౌరులు నక్సల్స్ వీళ్ళు తీవ్రవాదులు కాదు కదా వీళ్ళు ఉగ్రవాదులు కాదు కదా వీళ్ళు భారతీయ పౌరులే కదా వీళ్ళు వీళ్ళతో శాంతి చర్చలు చేయడానికి నష్టం ఏమిటి శాంతి చర్చలు చేస్తే ఆ వైపు నుంచి వెళ్లి ఈ వైపు నుంచి వెళ్ళి ఒక సమగ్రమైనటువంటి అవగాహన వచ్చే విధంగా ఉంటది చర్చలు ఏమైతే ముందు శాంతి చర్చలు చేస్తే ఈ దేశంలో రెండు వైపులా అటు పోలీసులు జాగకూడదు ఇటు మావోయిస్టులు జాగకూడదు ఇటు అమాయక ప్రజలు జాగకూడదు అనేదే మా విధానం కాబట్టి ఇప్పటికైనా శాంతి చర్చ జరపాలని చెప్పేసి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్పూరి వాసుదేవరెడ్డి మావోయిస్టును ఆత్మహత్యించడానికి అటువంటి ఊరుకున్నటువంటి మావోయిస్టులను సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అక్రమంగా అరెస్ట్ అరెస్ట్ చేసి ఊటకు పెన్కౌంటర్లు చేస్తున్నది కానీ ఎదురు దాడి చేసినటువంటి సందర్భాలు లేవు చనిపోయినటువంటి ఉన్నటువంటి తనిపోయినటువంటి సినిమాచలం కానీ కేతవరావు లాంటి వ్యక్తులు ఎదురు కల్పు చనిపోతే వాళ్ళకు ఉన్నటువంటి గాయాలు లేవు ఎన్నో ఒక తలిగే వాళ్ళకు మరక కూడా లేనటువంటి సందర్భం ఉండదు కాబట్టిగా ఈ వాళ్ళను ఎక్కడో కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఊటకు పెన్కౌంటర్లు చేస్తున్నారు అలాంటిది సంఘటనను వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం అలాగే పాకిస్తాన్ లాంటి ఉన్నటువంటి తీవ్రవాదుల తోటి శాంతి చర్చలకు సిద్ధమన్నారే కానీ మన దేశంలో ఉన్నటువంటి మన భారతీయుల పైన విడిగా ఆపకపోతే సిపిఐ పార్టీగా వామపక్షాలుగా తీవ్రమైన ఆందోళన చేస్తాము అట్లాగే ఈ రోజు ఈ పది తారీఖు రోజు బంధువులు కానీ పద్నాలుగు తారీఖు రోజు విజయవంతం చేయాలని సందర్భంగా పిలుపునిస్తున్నాను సిపిఐ నగర అయితే చర్చింది